జూన్ 6వ తేదీ 500 ఏళ్లకి వస్తున్న అరుదైన అమావాస్య కుంభరాశికి చెందినటువంటి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. అదృష్ట యోగం కలగబోతూ ఉంది. వీరు కన్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో నిజం కాబోతూ ఉన్నాయి. అసలు జూన్ 6వ తేదీ ఎంతో శక్తివంతమైన అరుదైనటువంటి అమావాస్య నుండి కూడా కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయటికి కనపడతారు. ఈ రాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా వీరు సత్వర నిర్ణయాన్ని తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఎప్పుడూ కూడా వీరి జీవితంలో ఊగిసలాడుతూ ఉంటారండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కొన్ని వ్యవహారాల్లో అయితే వీరికి అంత మేలు జరుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో వీరు జాగ్రత్త పడాల్సి ఉంటుందండి. ఈ సమయంలో కుంభరాశికి చెందినటువంటి వారికి ఏ సమయాల్లో ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఎటువంటి పరిహారాలను చేయాల్సి ఉంటుంది, వీరి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి ముఖ్యమైన విషయాలన్నింటి గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. ఇప్పుడు కుంభరాశికి చెందినటువంటి వారికి జూన్ 6వ తేదీ అరుదైన అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులను చూడబోతూ ఉన్నారు. వీరి జీవితంలో అంతా కూడా మేలు జరగబోతోంది. వీరికి అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుందండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని వీరి కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపించగలుగుతారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వ్యాపారం, ఉద్యోగం అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి అనుకున్న పనులు అనుకున్నట్లుగా ఈ సమయంలో నెరవేరుతాయి. తోటివారి సంతోషాన్ని వీరు పంచుకుంటారు. మీ తెలివితేటలతో అందరినీ కూడా ఆకర్షిస్తారు. విద్యావంతులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ధ్యాన శ్లోకం చేస్తే మంచిది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. వ్యతిరేక ఫలితాలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. ధర్మచింతన అవసరం. కుటుంబ వాతావరణం కాస్తంత అనుకూలంగానే ఉంటుంది. కొన్ని కీలకమైన నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. దూర ప్రాంతాల్లో జాగ్రత్తలు కూడా అవసరం. కొన్ని సంఘటనలు మీకు నిరుత్సాహపరుస్తాయి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేరనీయకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం అవుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రశాంత చిత్తంతో ముందుకు సాగినట్లయితే అన్నీ కూడా సర్దుకుంటాయి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహ బలం అయితే అనుకూలంగా ఉంటుంది. చక్కటి ఏకాగ్రతతో శుభయోగాలు అయితే కలుగుతాయి. లక్ష్య సాధనలో అనుకున్నది సాధిస్తారు. పోరాట పటిమ కూడా పెరుగుతుంది. తోటివారి సహకారం ఉంటుంది. ఆర్థిక ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. మానసిక ఉత్సాహాన్ని కూడా మీరు పొందుతారు. నలుగురిలోని మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీ పట్ల అధికారుల యొక్క వైఖరి మీకు అనుకూలంగా ఉంటుందండి. శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందాన్ని కూడా పంచుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి అనేది మీకు పెరుగుతుంది. ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇష్టదైవ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. చూసారు కదా కుంభరాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది. జూన్ 6వ తేదీ 500 ఏళ్లకు వస్తున్నటువంటి అరుదైన అమావాస్య నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా వీరు ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. ఈ రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవమును, నేర్పును కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఒడిదుడుకులకు లోనైనా కుటుంబ విషయాలు అనేవి సర్దుకుపోతాయి. అనవసర సమయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది. ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నత స్థితికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి కూడా గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి అదృష్టం కారణంగా వీరికి మంచి స్థితికి వీరు చేరుకుంటారండి. స్త్రీ సంతానము పట్ల అభిమానం అయితే అధికంగా కనిపిస్తుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందరం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు వీరికి ప్రత్యర్థులు అవుతారు. ఈ కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని వీరికి పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి, క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు అనేవి కూడా వీరికి ఏర్పడతాయి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా వీరికి లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవమును గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును తేలికగా వీరు గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను వీరు ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. ఈ కుంభరాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా పాటించాలి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలను ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయాన్ని అందించడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు సప్తమి రోజున తప్పకుండా నీటిని సమర్పించండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.